Super star Mahesh Babu పుట్టినరోజు ఆగస్టు 9. ఈ సందర్భంగా అభిమానులు మహేష్ బర్త్డేను భారీ స్థాయిలో ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే 2 తెలుగు రాష్ట్రాలలో రక్తదాన శిబిరం వంటివి నిర్వహించబోతున్నారు. జిల్లాల వారీగా అన్నదాన కార్యక్రమాలు చేపట్టనున్నారు. రాజమౌళి మహేష్ ల పాన్ ఇండియా సినిమా అప్డేట్ ఉండొచ్చునని ఫ్యాన్స్ భావిస్తున్నారు. హీరోల బర్త్డే కానుకగా సినిమాల రీ రిలీజ్ ట్రెండ్ మొదలుపెట్టింది మహేష్ అభిమానులే. గతేడాది పోకిరి సినిమాతో ఈ ట్రెండ్ స్టార్ట్ చేశారు. మరి ఈ నేపథ్యంలో ఘట్టమనేని అభిమానులు మహేష్ సూపర్ హిట్ సినిమాలను వరల్డ్ వైడ్ గా రీ రిలీజ్ చేయబోతున్నారు. మహేష్ నటించిన మురారి, ఒక్కడు చిత్రాలను 4K క్వాలిటీతో ప్రపంచ వ్యాప్తంగా మరోసారి విడుదల చేయబోతున్నారు. మరీ ముఖ్యంగా మురారి అప్పట్లో ఎంతటి సూపర్ హిట్ సాధించిందో రీ రిలీజ్ లోనూ అదే స్థాయిలో హంగామా చేస్తుంది. కాగా నైజాంలోని హైదరాబాద్ లో అడ్వాన్స్ సేల్స్ లో ఫాస్టెస్ట్ 50 లక్షల కలెక్షన్లు రాబట్టిన సినిమాగా మురారి రికార్డు నమోదు చేసింది. మరోవైపు బుక్ my షోలో గడిచిన 24 గంటల్లో 40.01 టికెట్స్ బుక్ అయ్యి రికార్డు సృష్టించి ఇంతకు మునుపు బిజినెస్ మ్యాన్ పేరిట ఉన్న రికార్డు 38.2K రికార్డుని తిరిగి రాసింది మురారి. మరీ ముఖ్యంగా మహేష్ బాబు అడ్డాగా భావించే సుదర్శన్ 35 mm లో ఆగస్టు 9 నాడు ఒక టికెట్ కూడా మిగలలేదంటే మహేష్ క్రేజ్, ఫ్యాన్స్ హంగామా ఏ రేంజ్ లో ఉందో అర్థం అవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.